మంచిది. హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుని బిడ్డలారా కొన్ని మాటలు ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక దేవుని సంగమ ఐదో అధ్యాయము ఏడో వచనంలో మనము దేవుని బిడ్డలారా దేవుని బిడ్డలారా ఏడో వచనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం, శరీరధారై శరీరధారుడై ఉన్న దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్ళతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమ, శరీరధారుడై ఉన్న దినముల్లో అని రాయబడ్డది. అందరూ శ్రద్ధ కలిగి ఆలకించాలి. ఏ దారుడంట? శరీరదారుడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈ మాట? యేసుక్రీస్తు ప్రభు గారి గురించే మాట్లాడుతున్నారు. ఎవరు ఎవరమ్మా? యేసు ప్రభు వారి గురించే మాట్లాడుతున్న మాట. యేసు ప్రభు వారే శరీరం ధరించిన వారు. అందరూ చెప్పండి, యేసు ప్రభు వారే శరీరం ధరించారు. యేసు ప్రభు వారు శరీరం ధరించిన ఆయన చూడండి, ఆయన దినాల్లో మహారోదనతోనూ, ఏంటంటే యేసు ప్రభు వారు ఎలా ఏం చేశారంట? భూమి మీద మహారోదన చెందాడంట ఆయన. యేసు ప్రభు వారు ఏం చేశారమ్మా? మహారోదన. శరీరధారుడుగా వచ్చిన తర్వాత, శరీరధారుడుగా భూమి మీద ఉన్నప్పుడు మహారోదన చెందాడంట. దేవుని సంగమా, యేసు ప్రభు వారు భూలోకానికి ఎందుకు వచ్చారు అంటే మనుషులందరికీ మాదిరికరమైన జీవితాన్ని నేర్పించటానికే వచ్చారు. గట్టిగా ఆమేనంటారా? చెప్పండి, ఎందుకు వచ్చారు? మాదిరికరమైన జీవితానికి. ఒక మాదిరి అయిన మనందరికీ ఒక మాదిరికరమైన జీవితాన్ని నేర్పించడానికి వచ్చాడు ఆయన. ఆయన చూడండి, శరీరధారుడై ఉన్న దినములో మహారోదనతోనూ, ఎలాగంట? యేసు ప్రభు వారు మహారోదన చెందాడంట. ఈరోజు ఆయన బిడ్డలమైన మనము కొన్ని విషయాల్లో మహారోదన చెందుతాం. ఎంత రోధిస్తామో. కొంతమంది పరిస్థితులను బట్టి ఎంతో మహారోదన, గుండెలు బాదుకుని రోధించే కుటుంబాలు ఇప్పుడు కూడా ఉన్నాయి దేవుని సంగమ.
ఇంకా మంచి మాట ఉంటుంది, కన్నీళ్ళతోనూ, చెప్పండి అమ్మా, కన్నీళ్ళతోనూ. ఎవరు కన్నీరు పెట్టారంట? యేసు ప్రభువే పెట్టాడు కన్నీరు. మన అనుదిన ప్రార్థన జీవితంలో ఏముండాలి చెప్పండి? కన్నీటి ప్రార్థన. అందరూ చెప్పండి, ఏ ప్రార్థన? అనుదిన ప్రార్థనలో కన్నీటి ప్రార్థన ఉండాలి. ఈరోజు కన్నీటి ప్రార్థన క్రైస్తవులకి బాగా తక్కువైపోయింది. ప్రియ దేవుని సంగమా, కన్నీటి ప్రార్థన ఎక్కడుంటే అక్కడ దేవుని ఆత్మ సంచారం చేస్తుందన్న సత్యాన్ని నేను మీకు తెలియపడతా ఉన్నాను. కన్నీరు అంటే అది హృదయంలోంచి రావాలి. మరి అమ్మ ఏమంటుంది? నా ప్రాణం యెహో, నా ప్రాణము నా దేవుణ్ణి ఘనపరుచున్నది అన్న. అంటే హృదయం నుంచి వచ్చిన కన్నీరు, లేక హృదయం నుంచి వచ్చిన పాట, లేక హృదయం నుంచి వచ్చిన ప్రార్థన చెప్పండి ప్రభువుని ఘనపరుస్తా ఉన్నది అన్న సత్యాన్ని నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. స్తోత్రం చెప్తారా? మీకు అర్థమవుతుంటేనే చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారికే తప్పలేదు రోదన. చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు వారికే తప్పలేదు మహారోదన. యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు ఏ ప్రార్థన? కన్నీటి ప్రార్థన. దేవుని బిడ్డలమైన మనం కూడా చేయాలి. మనం ఆయన్ని అనుసరించే బిడ్డలం మనం. చెప్పండి, మనం ఆయన్ని అనుసరించాలి. ఆయన తప్ప ఎవరిని అనుసరించకూడదు దేవుని బిడ్డలారా. ఎందుకని? ఆయన తప్ప వేరొకరిని అనుసరించే వారికి రక్షణ లేదు. ఆయన తప్ప వేరొకరిని అనుసరించే వాడికి నిత్య జీవం లేదు. ఆయన తప్ప వేరొకరిని అనుసరించే వారికి పాప క్షమాపణ లేదు. యేసు ప్రభు వారు భూలోకానికి రావటానికి ఎన్నో కారణాలు ఉన్నాయి, ఎన్నెన్నో కారణాలు ఉన్నాయి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు చేసిన దేని బిడ్డలారా కన్నీటి ప్రార్థన అక్కడ రాయబడ్డ చాలా స్పష్టంగా రాయబడ్డది. చూడండి, కన్నీళ్ళతోనూ నన్ను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు చేశాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెప్పండి అమ్మ, అందరూ చెప్పండి, తన్ను మరణము నుండి తప్పించే దేవునికి ప్రార్థన చేశాడంట. అంటే మాటను బట్టి మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. యేసు ప్రభు వారు చేసిన ప్రార్థన ఏంటంటే, దేవా నన్ను మరణము నుండి తప్పించండి నా ప్రాణమును.
యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి రావటానికి కూడా మెయిన్ కారణం అదే. మరణం అనగా రెండో చెప్పండి మరణము అనే సత్యాన్ని గుర్తెరగాలి. ఎన్ని మరణాలు ఉన్నాయి? ఒకటే ఉన్నాయా? చాలా మంది తెలుసుంది ఏంటో తెలుసా? భూమి మీద చచ్చిపోతే సరిపోతుంది అనుకుంటారు. లేదు లేదు, భూమి మీద ఒక సావు అయిపోతే రెండో సావు ఎక్కడుంది? లేదు లేదు, అగ్ని ఆరదు, పురుగు సావదు. మీరు బాగా ఆలోచించి మాట్లాడాలి. ఈ దినాన్ని దేవుని సంగమ క్రైస్తవులైన మనము, బోధించే మనము, లేక ప్రార్థించే మనము, ఆరాధించే మనము ప్రతి మాట ఆసి తూసి ఆలోచించే మాట్లాడాలి. ఎందుకో తెలుసా? నిందించటానికి దుష్టునికి చోటు ఇవ్వకుండా మనం బ్రతకాలి భూమి మీద. దేవునికి మహిమ చెప్పండి, హల్లెలూయా. దుష్టుడు సమయాన్ని వెతుకుతున్నాడు, దుష్టుడు ఎక్కడ దొరుకుతావని వెతుకుతున్నాడు. అందుకనే దుష్టుడికి ఏ పాయింట్ కూడా దొరకకుండా మనం ఎలాగుండాలి? ఆసి తోసి ఆలోచించి ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి. చెప్పండి దేవుని బిడ్డలారా, సమస్తాన్ని మనం కొనసాగించాలి. మనకు నచ్చినట్టు మనం చేయకూడదు. యేసు ప్రభు వారు అంటాడు, అయ్యా మరణము నుండి నన్ను తప్పించు. దేవుడే ఇలాగ ఎందుకు చేశాడు? దేవునికి మరణం ఉందా? మాట్లాడాలి మీరు నాతోటి. దేవునికి మరణం ఉందా? ఒకవేళ దేవునికి మరణం ఉంటే దేవుడు ఎందుకు అవ్వాడు? నా పాయింట్ మీకు అర్థమై ఉంటే దేవుని సంగమా మీరు ఆమేనని చెప్తారు. దేవునికి మరణం ఉంటుందా? ఒకవేళ దేవుడే మరణిస్తే అతడు దేవుడు ఎందుకు అయ్యాడు? అయ్యాడా? కానీ ఇక్కడ ఏమని చెప్తున్నాడు? మాదిరికరమైన జీవితాన్ని నేర్పటానికి వచ్చిన ఆయన అంటాడు, ఆయన బిడ్డలమైన మనం చేయవలసిన ప్రార్థన ఏంటంటే మరణము నుండి నా ప్రాణమును తప్పించు ప్రభువా అని ప్రార్థన చేయాలంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ నుండి? మరణము నుండి. పాపం వల్ల వస్తుంది మరణం. దేవుని సంగమా, ఆ మరణము నుండి తప్పించమని ప్రార్థన చేయాలి. కానీ ఈరోజు క్రైస్తవ జీవితంలో ప్రార్థనలు బాగా తగ్గిపోయాయి. ఏం తగ్గిపోయాయి? క్రైస్తవ జీవితంలో మోకాల అనుభవం బాగా తగ్గిపోయింది, కన్నీటి ప్రార్థన అనుభవం బాగా తగ్గిపోయింది, రోధించే అనుభవం బాగా తగ్గిపోయింది.
తగ్గలేదా ఈరోజు? ఒక్కసారి ఆలోచించు, హృదయపూర్వకంగా ఆలోచించు ప్రియ దేవుని సంగమా. మీరే ఆలోచించండి, హృదయపూర్వకంగా ఆలోచించండి. ఇది వరకు మీరు రోధించేవారే మీ ఆరోగ్యం కొరకే కానీ, మీ బిడ్డల ఆరోగ్యాల కొరకే కానీ, నశించిపోతున్న ఆత్మల కొరకే కానీ, మన గ్రామం క్షేమం కొరకే కానీ, లేక సంఘ క్షేమం కొరకే కానీ, సేవకుల క్షేమం కొరకే కానీ ఎంత రోధించేవారు. అది ఈ రోజు నీలో ఉందా? ఉంటే నీవు ధన్యురాలువే. ఆమేనని చెప్పండి. ఉంటే ఉంటే ధన్యురాలువే, ధన్యుడవే. ఎందుకు రాత్రి ఎక్కువ శాతం మన గ్రామం కొరకు ప్రేరేపితే రెండున్నరకు ప్రార్థన చేశాను నేను. ఎన్ని గంటలకమ్మా? అర్ధరేతు రెండున్నరకి ప్రార్థన నుంచి ఒంటి గంటకు వచ్చాం. దేని బిడ్డలారా, రెండున్నరకు ప్రార్థన చేశాం. ఎవరి కొరకు? ఎందుకో గ్రామం కొరకు, గ్రామ క్షేమము కొరకు, గ్రామ ప్రజల అభివృద్ధి కొరకు. దేవుని ఆత్మ ప్రేరేపణిస్తుంటే మోకరించి ఓన్లీ గ్రామం కొరకే ప్రార్థన చేశాం. నా నా తండ్రి ఏదైనా ప్రేరేపణ ఇచ్చాడంటే ఏదో కారణం లేకుండా పోదు. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులెత్తు ఉత్సాహంగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే please like, share and subscribe. Praise the Lord.